నారా లోకేష్ నిర్వహించిన యువగళం పాదయాత్ర ప్రారంభించి నేటికి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు ఘనంగా సంబరాలు నిర్వహించారు. మంగళవారం టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉదయం పార్టీ కార్యాలయానికి చేరుకున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్కు నేతలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా లోకేష్తో కేక్ కట్ చేయించి సంబరాలు జరిపారు. ఏపీ రాజకీయాల్లో యువగళం పాదయాత్ర గేమ్ చేంజర్గా నిలిచిందని నేతలు కొనియాడారు. మధ్యాహ్నం మూడు గంటలకు చంద్రబాబు నాయుడు కూడా పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. కాగా రాష్ట్రంలోని కోట్లాది మంది ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతిబింబంగా ప్రజా చైతన్యమే లక్ష్యంగా యువగళం సాగిందని నేతలు గుర్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున కుప్పంలో శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత ప్రారంభమైన యువగళం పాదయాత్ర పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై రెండు మునిసిపాలిటీలు, మండలాలు, రెండు వేల తొంభై ఏడు గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర కొనసాగింది. లోకేష్ పాదయాత్ర జరిగిన తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో తొంభై స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించడం ఈ యాత్ర ప్రభావానికి నిదర్శనంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యేలు, ఇతర నేతలు లోకేష్కు అభినందనలు తెలిపారు.